Hello all, ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఏంటంటే అటుకుల పాయసం. రెసిపీ అనే కన్నా ప్రసాదం అంటే బెటర్ ఏమో. కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకుల పాయసం. నేను ఈ అటుకుల పాయసాన్ని నెయ్యి అది ఏమీ యూజ్ చేయకుండా చేస్తున్నాను, పచ్చి అటుకులతోనే. కృష్ణుడికి చాలా ఇష్టం అంట. ఇలాగా చాలా సింపుల్ అండ్ ఈజీగా అయిపోతుంది. ముందు ఒక పావు లీటర్ పాలను అయితే నేను బాయిల్ చేసుకున్నాను. ఆ పాల్లోకి ఇప్పుడు ఒక కప్పు అటుకుల దాకా యాడ్ చేసుకోవాలి. చాలా వరకు అటుకుల పాయసం అంటే నెయ్యితో కూడా చేస్తారు, అంటే అటుకుల్ని నెయ్యిలో రోస్ట్ చేస్తారు అండ్ డ్రై ఫ్రూట్స్ ని కూడా రోస్ట్ చేస్తారు. కానీ నేను ఇక్కడ అవేమీ చేయట్లేదు, ఓన్లీ పచ్చిగానే చేస్తున్నాను. మీకు ఎవరికైనా కావాలొస్తే అలా నెయ్యి యూజ్ చేసి కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక కప్పు అటుకులకి వన్ బై ఫోర్త్ కప్పు బెల్లం కూడా యాడ్ చేసి బాగా కలుపుకొని దగ్గర అయ్యే వరకు ఉంచండి. అంటే అటుకులు బాగా పాల్లో ఇంకుతాయి, ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా. నెక్స్ట్ ఇప్పుడు వీటిలో మిక్స్ చేయడం కోసమని డ్రై ఫ్రూట్స్ ని గ్రేట్ చేసుకోవాలి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ గ్రేటర్ తో డ్రై ఫ్రూట్స్ ని గ్రేట్ చేసుకున్నాను. ఈ డ్రై ఫ్రూట్స్ షాప్ అని నేను మీషోలో తీసుకున్నాను two years back, around ninety rupees పడింది. మీకు ఎవరికైనా కావాలిస్తే నేను కోడ్ ఇస్తాను, లింక్ కూడా ఇస్తాను, చెక్ చేయండి. డ్రై ఫ్రూట్స్ ని కూడా యాడ్ చేశాక మరొకసారి బాగా మిక్స్ చేసుకొని ఇలా సర్వింగ్ బౌల్ లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇలా ఓసారి అటుకుల పాయసం ట్రై చేయండి, హెల్త్ కి చాలా మంచిది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.